చేసి లేదా ఇచ్చింగ్కి ఎలా అవుతుందా అని తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా దీనికోసం ఏమైనా?
డెఫినెట్గా ఉంటాయమ్మా. సో ఫస్ట్ మనకు టెస్ట్ అవసరమా లేదా అనేది కూడా మనం సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి.
హ్మ్.
సో యూరిన్ డార్క్ కలర్లో రావడం, డార్క్ ఎల్లోలో అంటే అది హైలీ కాన్సన్ట్రేటెడ్ యూరిన్.
హ్మ్.
సో అలా జరిగినప్పుడు మనం నీళ్లు తక్కువ తాగుతున్నాం అనేది తెలుసుకోవాలి.
తాగుతున్నాం అనేది సింబల్. హ్మ్.
సో హై కలర్డ్ యూరిన్ రావడం ఇన్ఫెక్షన్ కాదు, కానీ మనం ఆ స్టేజ్లో నెగ్లెక్ట్ చేస్తే డెఫినెట్గా మరుసటి రోజు స్టార్ట్ అయ్యి.
హ్మ్. హ్మ్.
సో ఇన్ఫెక్షన్ మనకు ఉందా లేదా ఎలా తెలుస్తుంది?
హ్మ్.
సో విపరీతమైన మంట, 5 నిమిషాలకు ఒకసారి బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది. బాత్రూంలో వెళ్ళి కూర్చుంటే 4 చుక్కలు తప్ప ఏం రాదు.
హ్మ్. హ్మ్.
ఆ 4 చుక్కలు బయటకు వచ్చినప్పుడు కూడా సూదితో పొడిచినంత మంటగా ఉంటుంది.
హ్మ్. ఆ!
ప్లస్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్, ఈ మంట ప్లస్ గంట గంటకి యూరిన్ వెళ్ళడం.
హ్మ్.
ఒక్కోసారి ఎంత విపరీతంగా ఉంటుందంటే 3-3 మినిట్స్కి 2-2 మినిట్స్కి కూడా వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు, విపరీతమైన మంట.
హ్మ్. హ్మ్.
అండ్ then రాత్రిపూట ఫస్ట్ సిమ్టము, పగలు బాగానే ఉన్నా రాత్రి మాటి మాటికి లేస్తూ ఉంటారు.
హ్మ్.
అండ్ then కూర్చున్నప్పుడు కూడా కింద అసలు వాష్రూమ్కి వెళ్దాము అనే సెన్సేషన్ ఉంటుంది, కానీ వెళ్ళాలంటే భయం ఉన్నంత మంట అనమాట.
హ్మ్.
అంటే ఆ డ్రాప్ బయటకు వస్తే యూరిన్ డ్రాప్ ఎంత మంట పుడుతుందో అన్నంత సివియర్గా.
హ్మ్.